Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. గురువారం ఉదయం ఆయన ఆరోగ్యం క్షీణించడంతో ఢిల్లీలోని ఎయిమ్స్కు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాలకు మన్మోహన్ సింగ్ మరణించారని AIIMS media cell professor incharge doctor Reema Dada ఒక ప్రకటనలో చెప్పారు. గురువారం ఉదయం తన ఇంట్లో మన్మోహన్ సింగ్ స్పృహ కోల్పోయారని, వెంటనే ఆయన్ను రక్షించేందుకు ప్రయత్నాలు జరిగాయని ఆ ప్రకటనలో తెలిపారు. రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో ఆయన్ను ఎయిమ్స్లోని అత్యవసర సేవల విభాగానికి తీసుకువచ్చారని, వెంటనే చికిత్స అందిస్తూ ఆయన్ను రక్షించేందుకు అన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలితం లేకపోయిందని తెలిపారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి చెందిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సెలవు ప్రకటించింది. దేశంలో ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేపట్టిన వ్యక్తిగా నిలిచిన మన్మోహన్ సింగ్ అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తొలిసారి రాజ్యసభలో అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు పివి నరసింహారావు ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఆయన ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్ల పాటు భారత ప్రధానిగా సేవలందించారు. దేశాన్ని సుదీర్ఘకాలం పాటు పాలించిన ప్రధానుల్లో ఒకరిగా నిలిచారు. ఆయన పుట్టినది ఇరవై ఆరు సెప్టెంబర్ పద్దెనిమిది వందల ముప్పై రెండు. జన్మస్థలం మా పంజాల్, ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది. వివాహం పద్నాలుగు సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వివాహం చేసుకున్నారు. వారికి భార్య గుర్ శరణ్ కౌర్, కుమార్తెలు ఉపేందర్, మన్ అమృత్. పంజాబ్ విశ్వవిద్యాలయం నుంచి ఆర్థిక శాస్త్రంలో పంతొమ్మిది వందల యాభై రెండులో బీఏ, పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఎంఏ పట్టా పొందారు. కేంబ్రిడ్జ్ నుంచి ఆర్థిక శాస్త్రంలో ట్రైపోస్, ఆక్స్ఫోర్డ్ నుంచి ఎంఏ డి ఫిల్, పంతొమ్మిది వందల అరవై రెండులో హోనారిస్ కాసా నుంచి డి లిట్, పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై ఐదు మధ్య ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఆరు మధ్య పివి నరసింహారావు హయాంలో ఆర్థిక మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ప్రధాని పీఠాన్ని అధిష్ఠించిన తొలి హిందూయేతర వ్యక్తిగా మన్మోహన్ రికార్డు పొందారు. మన్మోహన్ సింగ్ హయాంలో అత్యధిక జీడిపి వృద్ధి రేటు నమోదైంది. మన్మోహన్ హయాంలోనే వెనుకబడిన వర్గాలకు ఇరవై ఏడు శాతం సీట్ల కేటాయింపు జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మన్మోహన్కు పద్మ విభూషణ్ ప్రదానం జరిగింది.